శ్రీ గురుభ్యో నమః. చంద్రభాగా తరంగాలు. భక్త కబీర్ దాస్. కబీర్ దాసుకు ఒక కుమారుడు కలిగాడు. అతనికి కమాల్ అని నామకరణం చేశారు. కమాల్ శైశవ దశలోనే పరధ్యానంగా ఉండేవాడు. రామనామం చెవిని పడగానే ఏడుపు మానేవాడు. హరికథలు జరుగు చోట నిశ్శబ్దంగా కూర్చొని ఆలకించేవాడు. సంకీర్తన జరుగు స్థలమునకు వెళ్ళి గంతులు వేసేవాడు. ఆ కుర్రవానిలో ప్రస్ఫుటంగా తెలియవచ్చే భక్తి శ్రద్ధలు చూసి అందరూ ఆశ్చర్యపడేవారు. కమాల్ 12 సంవత్సరముల బాలుడయ్యాడు. ఒకనాడు తండ్రిని సమీపించి తాను పుణ్యక్షేత్రమైన ద్వారకను సందర్శించవలెనని కుతూహలంగా ఉన్నదని కమాల్ తెలియజేస్తాడు. కుమారునిలో జ్ఞానతృష్ణకు కబీర్ సంతసించి పంపుతాడు. కమాల్ బయలుదేరాడు. మార్గమధ్యంలో రామనామమును గానం చేస్తూ తన్మయత్వంతో నడుస్తున్న ఆ బాలును చూసి ఇతడు అపర శుకబ్రహ్మ వలె ఉన్నాడని భావించి అతనికి ఆతిథ్యమిచ్చి సత్కరించేవారు. సంకీర్తన చేయించుకుని ఆలకించేవారు. ఆ పసివాడు చేసే బోధలను అవధానంతో శ్రవణం చేసేవారు. ఇలా భక్తిని ప్రచారం చేసుకుంటూ కమాల్ ద్వారక చేరాడు. అక్కడ కొన్ని రోజులుండి స్వామిని మనసారా సేవించి తిరిగి కాశీక్షేత్రానికి ప్రయాణమయ్యాడు. మార్గంలో చిత్రకూటమనే గ్రామానికి చేరాడు. ఆ ఊరిలో విష్ణుదాసుడనే భాగవతోత్తముడు కలడు. అతడు సంపన్న కుటుంబీకుడు. కమాల్ ముఖ సరోజమును గాంచగనే అతడు మహాభక్తుడని గ్రహించాడు. తన గృహంలో ఆతిథ్యాన్ని స్వీకరింపవలసిందని ఆహ్వానించాడు. కమాల్ విష్ణుదాస్ గృహంలో సంకీర్తన చేశాడు. కమాల్ అమృతగానమునకు భక్తులంతా సమ్మోహితులయ్యారు. ఎవరు ధనరూపంలో ఏది ఇచ్చినను కమాల్ గ్రహించక నిరాకరించేవాడు. కమాల్ యొక్క వైరాగ్యమును చూసి విష్ణుదాసుడు విస్మయముందాడు. కమాల్కి ఏదన్నా పారితోషికంగా సమర్పించాలని విష్ణుదాసు మనసులో ఉంది. ఒక విలువైన మాణిక్యాన్ని తెచ్చి కమాల్కు ఇవ్వబోయాడు. కమాల్ నిరాకరిస్తూ, విష్ణుదాస, ఏమిటి నీవు చేయునది? విప్రులకు విత్తము, మహారాజులకు మాణిక్యాలు, పేదవారికి పర్వాన్నము, విరాగులకు వస్త్రము సమర్పించవలయునన్నది నీకు తెలియదా? కనుక నీకు అభీష్టముగానున్నచో ఒక గుడ్డ ముక్కను నాకు ఇప్పించుము చాలును. నాకు మాణిక్యములు ధనము అవసరం లేదు అని చెప్పాడు. విష్ణుదాస్ ఆలోచించాడు. కమాల్ను ఒప్పించడం తన తరం కాదు. నూతన వస్త్రం తెప్పించాడు. అందులో తెలియకుండా లోపల ఈ మాణిక్యము నుంచి కమాల్కు అందించాడు. అది వస్త్రమేననే భావనతో కమాల్ స్వీకరించాడు. భక్తుల యొద్ద సెలవు తీసుకుని స్వస్థలానికి బయలుదేరాడు కమాల్. కమాల్ ఇల్లు చేరాడు. తన యాత్రా విశేషాలన్నీ తండ్రికి చెబుతున్నాడు. కబీర్ దాస్ ఆనందానికి అవధుల్లేవు. కమాల్ తన సంచి నుండి వస్తువులు తీయడంలో విష్ణుదాసు ఇచ్చిన వస్త్రము నుండి మాణిక్యము క్రింద పడింది. కబీరుదాసు ఆ మాణిక్యాన్ని చూశాడు. కోపోద్రిక్తుడయ్యాడు. కమాల్, విలువైన రత్నాలను రేగుబండ్లకు ధారపోయినట్లు అమూల్యమైన రామనామాన్ని విక్రయించి ఈ నిర్జీవమైన మాణిక్యాన్ని సంపాదించావా? ఛీ, నీ ముఖము నాకు చూపకు. ఈ మాణిక్యమును తీసుకుని వెళ్ళి ఎవరు నీకిచ్చారో వారికి తిరిగి ఇచ్చిరమ్ము. అట్లు చేయనిచో నీవు నా కుమారుడవు కావు, నేను నీ తండ్రిని కాను అని శాసించాడు.
కమాల్ తాను వద్దని నిరాకరించినను విష్ణుదాసుడు తనకు తెలియకుండా ఈ పని చేసినాడని చెప్పి తండ్రి ఆజ్ఞానుసారం చిత్రకూటం వెళ్ళి విష్ణుదాసునకు సమర్పించి తిరిగి వచ్చాడు. కమాల్ శ్రద్ధాభక్తులను చూసి అందరూ అతన్ని భక్త కమాల్ అని పిలిచెడివారు. కామినీ కాంచనములను జయించిన వాడే నిజమైన వేదాంతి. ఈ రెండింటికి బానిస అయినవాడు భక్తుడు కాలేడని కబీర్ దాస్ అభిప్రాయము. కాంచనము గిట్టని వాడు కాంతను ముట్టని వాడు నిజమైన సాధువు. నేను అతని పాదధూళి వంటి వాడను అని కబీర్ దాస్ తెలియజేశాడు. కాశీనగరంలో ఒక ధనికుడుండేవాడు. అతనికి దైవచింతనయే గిట్టదు. ప్రాపంచిక విషయవాసనములలో పడి కాలాన్నంతా వృధా చేసుకునేవాడు. ఒకనాడు గంగానదీ తీరంలో కబీర్ శిష్యులకు బోధ చేయుచుండగా ఆ ధనికుడు వస్తాడు. కబీరును చూస్తాడు. అహంకారముతో అనరాని మాటలు అంటాడు. కాలాన్ని వృధా చేసుకునే పిచ్చి సన్యాసులని వ్యాఖ్య చేస్తాడు. కబీర్ అతన్ని సమీపించి, నీవు చేసిన వ్యాఖ్యానము చాలా రసవత్తరంగా ఉన్నది. కానీ ఒక్క విషయంలో మాకు సందేహం ఉన్నది. చేయరాని పనులన్నీ చేసి ధనం కూడబెట్టావు. అక్రమధనంతో బ్రతుకంతా గడిపావు. మరి ఇంత ధనాన్ని సంపాదించావు కదా, ఎవరి కొరకైతే పడరాని పాట్లు పడి ధనాన్ని పోగు చేశావో రేపు నీకు ఆపద సమయం వచ్చినప్పుడు వీరిలో ఎవరైనా ఆదుకోగలరా? నీ బాధలను పంచుకునేవారెవరైనా ఉన్నారా అని సూటిగా ప్రశ్నించాడు కబీర్ దాస్. నన్ను ప్రాణ సమానంగా చూసుకునేవారెందరో ఉన్నారు. నా భార్య పిల్లలు అవసరమైతే ప్రాణాన్నైనా ఇవ్వడానికి వెనుకాడరు అన్నాడా షావుకారు. మిత్రమా, నీ మాటలు సత్యదూరంగా ఉన్నాయి. ఈ విషయంలో సత్యమెంతో గ్రహించాలంటే నీవు జ్వరపీడితుడవైనట్లు నటించు. బాధలు పంచుకునేవారెవరో చూడగలం. నిన్ను ప్రేమించేవారు మీ గృహంలో ఎందరున్నారో తేలిపోతుంది అన్నాడు కబీర్. షావుకారు సమ్మతించి బాధపడుతున్న వాడిలా అభినయిస్తూ ఇంటిలో పడుకున్నాడు. భార్య, పిల్లలు, బంధువులంతా చుట్టుముట్టారు. లేని జబ్బు గనక ఎంత వైద్యం చేయించినా నయం కావటం లేదు. పరిస్థితి అధ్వాన్నంగా మారింది. ఇక బ్రతకడనే నిర్ణయానికి వచ్చారు. ఏమండి, మీ తర్వాత నన్నంత బాగా ఎవరు చూసుకుంటారు? పిల్లలు నా మాట వింటారనే నమ్మకమేముంది? దయయుంచి ఆస్తి నా పేరిట వ్రాయండి. అప్పుడు పిల్లల దగ్గర నాకు విలువుంటుందని భార్య విలపించింది. నాన్న, ఇంటికి పెద్దవాణ్ణి గనక ఆస్తినంతా నా పేరిట వ్రాయండి. అన్ని విషయాలు నేను చూసుకుంటాను. పైగా మీ చితాభస్మాన్ని పుణ్యనదుల్లో కలపవలసిన వాడను అన్నాడు పెద్ద కుమారుడు. నాన్న, నేను అందరిలో చిన్నవాడను, మీ ముద్దుల కొడుకును. పెద్దవాళ్లకిస్తే వాళ్ళు నన్ను మోసం చేయవచ్చు. ఆస్తినంతా నా పేరిట వ్రాయండి. ప్రతి ఏటా మీ పేరున బ్రాహ్మణులకు అన్న సంతర్పణ చేస్తానన్నాడు చిన్న కుమారుడు. షావుకారు బంధువులంతా కబీర్దాస్ చుట్టూ మూగారు. మహాత్మా, మీరు భగవంతుని రూపం, ఎలాగైనా ఇతన్ని బ్రతికించండి అని ప్రాధేయపడ్డారు. కబీర్దాసు అలాగేనని ముందుకు వచ్చాడు. ఒక గిన్నెతో పాలు తీసుకొని రమ్మన్నాడు. పాలు తెచ్చారు. ఎవరైతే అతనిని అమితంగా ప్రేమిస్తున్నారో వారు ఈ పాలు త్రాగితే అతని జబ్బు నయమవుతుంది అని కబీరు తెలియజేశాడు. వెంటనే అందరూ ముందుకొచ్చి మేం తాగుతామని చెప్పారు.
నేను త్రాగాలంటే నేను త్రాగాలంటూ పోటీపడి ముందుకొచ్చారు. పరస్పరం పోరాటానికి కూడా దిగుతున్నారు. ఆగండి, అనవసరంగా ఆవేశపడకండి. నే చెప్పేదంతా జాగ్రత్తగా వినండి. ఎవరైతే ఈ పాలు త్రాగుతారో వారు మరణిస్తారు. బదులుగా ఈ షావుకారు ఆరోగ్యవంతుడవుతాడు అన్నారు కబీర్ దాస్. నేను చనిపోతే పిల్లల బాధ్యత ఎవరు నిర్వహిస్తారు అని వెనుకడుగు వేసింది భార్య. నాకు భార్య పిల్లలున్నారు, నేను గతిస్తే వారి జీవితాలు ఏమవుతాయి అని దూరంగా వెళ్ళాడు పెద్ద కుమారుడు. నేను మరణిస్తే నా భార్య జీవించలేదు, అనవసరంగా రెండు హత్యలవుతాయి అని ముఖం తిప్పుకున్నాడు రెండవ కుమారుడు. మా నాన్నకు నేనంటే ప్రాణం, నా ప్రాణంతో మా నాన్నను బ్రతికించిన ఆ తర్వాత నేను లేననే బాధతో ఆ ప్రాణం ఎలాగూ నిలవదు, కనుక నేను పాలు త్రాగనన్నాడు చిన్న కుమారుడు. తన కుటుంబీకులే కాదంటూ ఉంటే మాకు మాత్రం ఏం పట్టింది అంటున్నారు బంధువులు మిత్రులు. అందరూ కబీర్ వైపు తిరిగారు. మహాత్మా, మీరు నిస్వార్థపరులు, త్యాగజీవులు, మీకు దేహధ్యాస లేదు, ప్రాపంచిక సంగత్వం ఉండదు. దయ ఉంచి మీరే ఆ క్షీరమును పానం చేసి వారిని రక్షించకూడదా? తోటి ప్రాణికి సేవ చేయడమే కదా మీ ధర్మం అన్నారు. కబీర్ దాస్ నవ్వుతూ, అలాగే నేనే పానం చేస్తాను అని పాలు త్రాగి ఆ షావుకారును పడక మీద నుంచి లేపుతాడు. ప్రశ్నార్థకంగా అతన్ని చూస్తాడు. ఆ ధనికుడు సిగ్గుతో తల వంచుకుంటాడు. ఎవరి కొరకైతే అమితంగా కష్టించి ధనాన్ని ప్రోగు చేశాడో వారి ప్రేమలు ఎలాంటివో ప్రత్యక్షంగా చూశాడు. మహాత్మా, చీకటి దారిలో పయనించి బ్రతుకును నిరర్ధకంగా మార్చుకున్నాను, పాపాన్ని మూటగట్టుకున్నాను. ఈరోజు మీరు నా కళ్ళు తెరిపించారు. ఇక మిగిలిన నా శేష జీవితాన్ని సన్మార్గంలో నడుపుకుంటాను. మీరు ఉపదేశించి ఆశీర్వదించండి. మీ బోధను శిరసావహించి ఆచరణలో ఉంచుకొని తరిస్తాను అని పశ్చాత్తాప హృదయంతో ఆ షావుకారు కబీర్ దాస్ పాదాలపై పడ్డాడు. కబీర్ అతన్ని చేయిబట్టి లేపి ఆలింగనం చేసుకుని తన అమర సందేశాన్ని కీర్తన ద్వారా గానం చేశాడు. ధనహీనులకు రామనామమే ధనము. రామనామమను సంపద పెరుగుతుందే గాని తరగదు. మెలకువనందు నిద్రయందు కూడా నిరంతరం నామజపము చేయుము. మృత్యువు సమీపించు సమయములో అందరూ నిన్ను విడిచిపెట్టువారే గాని నీ వెంట నడిచేవారొక్కరూ కనిపించరు. రామనామము ఎదుట పరుసవేది కూడా నిరుపయోగమే అని కబీర్ దాస్ ఆ షావుకారుకు బోధ చేశాడు. తాను జీవించడమే కాకుండా తోటివారిని కూడా కబీర్ దాస్ సన్మార్గంలో నడిపించేవాడు. భగవన్నామమునందు అతని విశ్వాసము మేరుపర్వతం వంటిది. సంపూర్ణ శరణాగత మార్గంలో జీవితం గడిపేవాడు. భగవన్నామ ప్రభావం ఎరిగిన భక్తులంటే కబీర్ దాస్కు ప్రాణం. అవసరమైతే వారి కొరకు ప్రాణాన్ని సైతం త్యజించగల త్యాగజీవి. ఒకనాడు జ్ఞానదేవ నామదేవులు భక్తులతో కూడి తీర్థయాత్రలు చేయుచూ కాశీనగరానికి వచ్చి కబీర్దాసు గృహానికి అతిథులుగా వస్తారు.
కబీరు సంతోషంతో పొంగిపోతాడు. వారికి వసతి సదుపాయాలన్నీ చూస్తాడు. భక్తులు విశ్రమిస్తారు. కబీర్ దాస్ భార్య లోయి భర్తను సమీపించి మరునాడు భక్తులకు ఆతిథ్యం ఇవ్వడానికి ఇంటిలో సరుకులేమీ లేవని చెబుతుంది. కబీర్ ఆలోచిస్తాడు. మార్గం గోచరించలేదు. అప్పుడు అర్ధరాత్రి అయింది. ఏ కొట్టు నుంచైనా సరుకులు దొంగిలిస్తే ఎలా ఉంటుందని ఆలోచించాడు. దొంగతనం పాపమని తెలుసు. తాను దొంగతనమనే చిన్న తప్పును చేసి పవిత్రాత్ములకు ఆతిథ్యం ఇవ్వడమనే బృహత్కార్యాన్ని నిర్వహించవచ్చును అనుకున్నాడు. తన కుమారుడైన కమాల్ను వెంటబెట్టుకుని కన్నం వేయుటకు అవసరమైన గుణపము, కత్తి తీసుకొని బయలుదేరాడు. మహాభక్తుడైన కబీర్దాస్ దొంగతనమునకు వెళ్ళుటయా? దీనదయాళుడైన రాముడు ఈ సంఘటన ద్వారా కబీర్దాస్ కీర్తిని లోకానికి తెలియజేయాలని భావించాడేమో. తండ్రి కుమారులు ఒక కొట్టు వద్దకు చేరారు. చుట్టుప్రక్కలందరూ నిద్రిస్తున్నారు. ఇంటికి కన్నం వేశారు. కమాల్ను పిలిచి, నాయనా, నీవు లోపలికి వెళ్ళి సంతు పురుషులకు ఆతిథ్యమిచ్చుటకు కావలసిన పదార్థములను మాత్రమే తీసుకుని రమ్ము అని కబీర్ చెప్పాడు. కమాల్ కన్నం గుండా లోపలికి వెళ్ళాడు. అవసరమైన ఆహార పదార్థాలన్నీ మూటలు కట్టాడు. కన్నం ద్వారా తండ్రికి అందించాడు. ఇక తాను కన్నం ద్వారా బయటకు నిష్క్రమించేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఈలోగా అతనికి ఒక సంకల్పం కలిగింది. ఇక్కడ ధనము, బంగారు ఆభరణములు ఉన్నాయి. తాము వెళ్ళిన తర్వాత తస్కరుడెవడైనా ఈ కన్నం ద్వారా లోనికి ప్రవేశించి వాటిని అపహరిస్తాడేమోననే సందేహం కలిగింది. కాస్త దూరంలో నిద్రిస్తున్న కొట్టు యజమాని దగ్గరకు వెళ్ళాడు కమాల్. అతన్ని తట్టి నిద్రలేపాడు. ఏమండి, మేము దొంగలం కాము. అవసర నిమిత్తం ఒక సత్కార్యం చేయునుద్దేశ్యంతో కొన్ని పదార్థములు తీసుకుని వెళ్తున్నాం. మేము వేసిన కన్నం అలాగే ఉన్నది. మీరు జాగరూకులై ఉండండి అని చెప్పి త్వరగా కన్నంలో దూరి బయటకు రావడానికి ప్రాకుతున్నాడు. వ్యాపారి పరిగెత్తుతూ వచ్చి నడుం వరకు కన్నంలో దూరిన కమాల్ను సమీపించి అతని కాళ్ళు గట్టిగా పట్టేశాడు. దొంగ దొంగ అని కేకలేస్తున్నాడు. పరిస్థితి తారుమారైంది. కమాల్ ఆలోచించి తండ్రితో చెబుతాడు, నాన్నా, ఇక లాభం లేదు. అతను నా కాళ్లను గట్టిగా వాటేసుకుని ఉన్నాడు. ఇక కొద్దిసేపట్లో జనం పోగవుతారు. మన చోరత్వం తెలిసిపోతుంది. అదియునుగాక మనం దొంగతనం చేశామని తెలిస్తే పుణ్యాత్ములైన జ్ఞానదేవ నామదేవులు ఒక్క క్షణమైనను మన గృహంలో నిలువరు, ఆతిథ్యం స్వీకరించరు. నేను నా జీవితాన్ని త్యాగం చేయవలసిన పవిత్ర సమయం ఆసన్నమైంది. నీవు నా తలను కోసి ఆ సరుకులను నా శిరమును తీసుకుని వెళ్ళుము అని కమాల్ చెప్పగానే కుమారుని ఔదార్యానికి, త్యాగశీలతకు సంతసించి కబీర్ తన దగ్గరున్న కత్తితో కమాల్ శిరమును కోసి సరుకులు శిరమును తీసుకుని వెళ్తాడు. కబీర్ దాస్ ఇంటికి వెళ్లి సరుకులన్నీ భార్యకు అప్పగిస్తాడు. కుమారుడెక్కడని అడుగుతుంది లోయి. కబీర్ కమాల్ శిరస్సును లోయి చేతిలో పెడతాడు. జరిగిన వృత్తాంతమంతా చెబుతాడు. లోయి ఆనంద బాష్పాలు రాల్చుతుంది. కమాల్ చేసిన త్యాగానికి సంతసిస్తుంది. కమాల్ లాంటి పుత్రరత్నం కలగడం తన భాగ్యమని మురిసిపోతుంది. ఆహా, ఎంతటి మహత్తర అవగాహన! సాధుసత్తములకు ఆతిథ్యమిచ్చుటకై తన ఏకైక పుత్రుని త్యాగం చేసిన ఉదాసీనత ఎలాంటిది! కబీర్ దాస్ తన రచనలో ప్రేమనే అనుక్షణము ప్రతిపాదిస్తాడు. ఈనాడు తన కుటుంబీకులందరూ ప్రేమకై జీవితాల్ని ఆహుతి చేయడానికి సిద్ధపడ్డారు, ఆహుతి చేశారు.
తలకు బదులుగా ప్రేమను సంతలో విక్రయించుచున్నట్లు నీవు విన్నచో ఆలస్యం చేయవద్దు, శిరమును పోగొట్టుకుని ప్రేమను సంపాదించు అని వ్రాశాడు కబీర్ దాస్. ఎంతటి ఉదాత్తమైన భావన! ప్రవచించడం కాదు, తమ జీవితంలో ఈనాడు ఆ పరమసత్యాన్ని ఆచరించి చూపారు. కుమారుని శిరస్సును దాచి ఉంచింది లోయి. ఉదయాన్నే షడ్రసోపేతంగా భోజనము తయారు చేసింది. జ్ఞానదేవుల వారు సందేశాన్ని అందించి సంతృప్తిపరిచారు. నామదేవుల వారు సంకీర్తనను ఆలపించి పరవశింపజేశారు. అందరూ ఆతిథ్యాన్ని స్వీకరించారు. సాయంత్రం వెళ్ళడానికి బయలుదేరారు. సంకీర్తన చేసుకుంటూ నడుస్తున్నారు. కబీర్ దాస్ గడిచిన రాత్రి కమాల్ శిరమును తీసుకొని రాగా మొండెము అక్కడే ఉండిపోయింది. వ్యాపారి గ్రామస్తులనంతా ఒక్కచోట చేర్చి జరిగిన విషయమంతా వివరించాడు. ఆ మొండెమెవరిదో గ్రామస్తులు కూడా గుర్తించలేకపోయారు. వీధిలో ఒక స్తంభమును పాతి ఆ మొండెమును దానికి కట్టారు. తల్లిదండ్రులు తప్పక వస్తారని అభిప్రాయపడ్డారు. జ్ఞానదేవ నామదేవులు భక్త సమూహముతో కూడి సంకీర్తన చేయుచు మొండెము వేలాడదీసియున్న దారిలోనే వెళ్ళవలసి వచ్చింది. వారు సమీపమునకు రాగానే కమాల్ మృతదేహము రెండు చేతులు జోడించి మహాత్ములకు నమస్కరించింది. వారు గానం చేయుచున్న సంకీర్తనకు అనుకూలంగా చేతులతో తాళం వేయుచున్నది. జ్ఞానదేవులు ఈ దృశ్యాన్ని చూసి స్తంభించిపోయారు. నామదేవుల వారు నిశ్చేష్టులై నిలబడ్డారు. భక్తులంతా దిగ్భ్రాంతి చెందారు. జ్ఞానదేవుల వారు కబీర్దాసును పిలిచి, ఏమిటి అద్భుతం! మృతకళేబరం నమస్కరించుచున్నది, సంకీర్తనకు అనుకూలంగా కరతాళం వేయుచున్నది. కబీర్, ఈ రహస్యమేమిటో నీకు తెలిసి ఉండాలి, భక్తులకు నివేదించండి అని చెబుతారు. మిశ్రమ భావాలతో కబీర్ దాస్ హృదయం కలత చెందియున్నది. మేఘము నీటిని వర్షింపజేయునట్లు తన నేత్రమేఘాలు కన్నీటి వర్షాన్ని కురిపించడానికి సిద్ధంగా ఉన్నాయి. కబీర్ దాస్ జ్ఞానదేవుల వారికి చేతులెత్తి నమస్కరిస్తూ, మహాత్మా, ఇతడెవరో విష్ణుభక్తుడై ఉండాలి. మీ దర్శనానికి, మీరు గానం చేయు సంకీర్తన నాలకించడానికి ఇంకా ప్రాణాన్ని నిలబెట్టుకుని ఉన్నాడు అనగానే కంఠం గద్గదమై మూగబోయింది. జ్ఞానదేవుల వారు తన జ్ఞానదృష్టి ద్వారా జరిగిన విషయమంతా గ్రహించారు. భక్త కమాల్ ప్రహ్లాదుని వంటి భాగవతోత్తముడని కొనియాడారు. కబీర్ దాస్ ధర్మపత్ని లోయిని పిలిచి కమాల్ శిరమును తీసుకుని రమ్మని చెప్పారు. జ్ఞానదేవుల వారు ఆ మొండెమును క్రిందికి దింపారు. నామదేవుల వారు పాండురంగ భగవానుని దివ్యనామమును గానం చేయుచుండగా జ్ఞానదేవుల వారు కమాల్ శిరమును మొండెముపై ఉంచారు. కమాల్ సజీవుడయ్యాడు. భక్త కమాల్ వెంటనే పరుగెత్తుతూ వచ్చి జ్ఞానదేవుల వారికి, నామదేవుల వారికి, భక్తమండలికి సాష్టాంగ దండప్రణామం ఆచరించాడు. జై జై పాండురంగ విఠల. అందుచేతనేనేమో తస్మిన్ తజ్ఞనే భేదాభావాత్, భక్తులకు భగవంతునికి తేడా లేదని నారద మహర్షి ప్రవచించారు. దైవ ప్రభావాన్ని ప్రపంచానికి చాటి భక్తుల హృదయ మందిరాలలో నామదీపాన్ని వెలిగించాడు కబీర్ దాస్. వృద్ధాప్యం సమీపించింది. ఒకనాడు భక్తులందరూ గుమిగూడి ఉండగా రామనామాన్ని గానం చేస్తూ కబీర్ రామచైతన్యంలో ఐక్యమయ్యారు.
కబీర్ దాస్ మృతకళేబరానికి అంత్యక్రియలు నిర్వహించాలి. కబీర్ ముస్లిం గనుక అతని దేహాన్ని పూడ్చిపెట్టాలంటారు మహమ్మదీయులు. భక్త కబీర్ హిందువు గనక అతని శరీరాన్ని దహనం చేయాలంటారు హిందువులు. వాగ్వివాదాలు పెరిగాయి. తన జీవితకాలమంతా ఏ సమస్య తలెత్తిందో మృత్యుముఖంలో ప్రవేశించినప్పుడు కూడా అదే సమస్య రూపుదాల్చింది. ఇంతలో అక్కడికి ఒక సాధువు వచ్చారు. జరిగిన విషయమంతా ఆలకించారు. సరే, దీనికి పరిష్కారం ఒక్కటే. ఈ శరీరాన్ని రెండు భాగాలుగా విభజించి మీ ఇరువురు తీసుకుని మీ ఇష్టం వచ్చిన విధంగా శవ సంస్కారం జరపండి అని పలుకుతూ ఆ సాధువు కబీర్ మృతదేహమును సమీపించి ఆ మృత కళేబరంపై కప్పియున్న వస్త్రాన్ని తొలగించారు. ఆశ్చర్యం! కబీర్ మృతదేహం అచ్చట అదృశ్యమైంది. బదులుగా తాజా పుష్పాలు కబీర్ దేహరూపంలో నిండి ఉన్నాయి. పుష్పాలన్నీ ప్రోగు చేసి ఇరువురికి సమంగా పంచారు. హిందువులు ఆ పుష్పాలను తీసుకుని వెళ్ళి దహనం చేశారు. మహమ్మదీయులు తీసుకుని వెళ్ళి పూడ్చిపెట్టారు. కబీర్ దాసు పువ్వుగా జన్మించాడు. వేదాంత పుష్పమై విజ్ఞాన సౌరభాన్ని విరజిమ్మాడు. చివరకు మృతదేహం కూడా అదృశ్యం చేసి పూలే మిగిల్చి వెళ్ళాడు. పుష్ప సౌందర్యముతో, పుష్ప సందేశముతో పుష్పజీవనాన్ని కలిగి తరించండని అమృత సందేశాన్ని అందించాడు. సంత్ కబీర్ దాస్ మహారాజ్ కీ జై. కబీర్ దాస్ ప్రబోధము ఒక నూతన పంధాలో నడిచింది. బాహ్య ప్రదర్శనలను తాను నిరసించాడు. ఆంతరంగిక స్వేచ్ఛను, సౌందర్యాన్ని ప్రతిపాదించాడు. సనాతన ధర్మం బోధించే కర్మ సిద్ధాంతమును, పునర్జన్మను, మోక్ష భావనను, సన్యాస స్వీకరణమును కబీర్ అంగీకరించారు. కర్మకాండను, విగ్రహారాధనను, వర్ణ వ్యవస్థను కబీర్ దాస్ నిరసించాడు. తాను శాస్త్ర ప్రమాణాన్ని అంగీకరించలేదు. అనుభవ ప్రబోధాన్నే అందించారు. కబీర్ దాస్ ఒక కీర్తనలో ఇలా గానం చేస్తారు. పుణ్యనదులలో స్నానమాచరించుట వలన ప్రయోజనం లేదు. నేను అందులో మునిగాను, అవి నీళ్లేనని తెలుసుకున్నాను. ఆలయాలలో విగ్రహాలన్నీ నిర్జీవమైనవి, అవి మాట్లాడలేవు. నేను ప్రతి ఆలయంలో విగ్రహం ముందు నిలబడి ప్రార్థించాను. విగ్రహం కేవలం స్థాణువేనని భావించాను. శాస్త్రకన్యను తెర తొలగించి చూశాను. పురాణమంతా పలుకులేనని, ఖురానంతా పద కులుకేనని గ్రహించాను. తన అనుభవ భూమికలో నుండి కబీర్ ప్రవచిస్తున్నాడు, నమ్మండి, తరించండి అని గానం చేశాడు కబీర్ దాస్. కబీర్ దాస్ పైన గానం చేసిన కీర్తన విని విగ్రహారాధన తప్పని, పుణ్యతీర్థ స్నానం అనుచితమని, శాస్త్రావగాహన అనర్థమని భావన చేసినచో ఆయన పట్ల అతని సమకాలికులు ఎంత అన్యాయంగా ప్రవర్తించారో అంతకన్నా ఎక్కువగానే మనం అపార్థం చేసుకున్నామని, అన్యాయంగా ప్రవర్తించామనే భావించాలి. ఆనాటి సాంఘిక ఆచారాన్ని కబీరు క్షుణ్ణంగా పరిశీలించాడు. సద్గురువులమని అహంకార ఫలకాన్ని ధరించి శిష్యుల అజ్ఞానంపై స్వారీ చేసి దేవుళ్లకు మధ్య తేడా చూపించి కొన్ని ఆలయాలలోనే ప్రవేశించాలని, కొన్ని ఆలయాలలో ప్రవేశించడం కూడా పాపమని, ఆ దేవుని నామమును నామధేయముగా ధరించడం కూడా నరకమని ప్రబోధించే అయోమయ అప్రయోజక అనర్థ పాండిత్య గురువుల అజ్ఞాన ప్రబోధాలను ఆలకించి కబీరు కలత చెందాడు. ప్రజావాహినిని అక్రమ మార్గాలలో నడిపే అవివేకుల ప్రలాపాన్ని తుదముట్టించాలని సంకల్పించాడు. గ్రంథులను ఇనుప కుడ్యాల వలె ఏర్పరుచుకొని గ్రంథాలను వల్లించడంలో, అందలి సిద్ధాంతములను ఏకరువు పెట్టడంలో కాలాన్నంతా వృధా చేసుకొనుచున్న మానవాళిని తన విజ్ఞాన ప్రబోధ దండముతో భుజము తట్టి లేపారు. గ్రంథ పరిశోధనలో కాలాన్నంతా వృధా చేసుకుని ఎందరో నశించిపోయారు. ఎవరైతే 2.5 అక్షరాన్ని అనగా శ్రీరామ్ జపించారో వారే తరించారు అని ప్రబోధించారు. భగవన్నామాన్ని ఆశ్రయించి తరించవచ్చని కబీర్ ప్రగాఢ విశ్వాసం. నామము భక్తుని భగవంతునిగా మార్చుతుందని కబీర్ అభిప్రాయం. అనుభవము మనము అన్వేషించే ఆనందము వస్తుప్రపంచంలో మృగ్యమని, ఆంతర్యంలోనే లభ్యమని ప్రబోధించాడు. కస్తూరి తన నాభియందున్నదనే జ్ఞానము లేక కస్తూరి మృగము అరణ్యమంతా అన్వేషించుచున్నట్లు భగవంతుడు హృదయమునందున్నాడనే విజ్ఞానము నశించి మానవులు బాహ్యంలో భగవంతుని అన్వేషిస్తున్నారు అని కబీర్ ప్రచారం చేశాడు. కబీర్ దాసు సూచించిన బాట, ప్రవచించిన మాట సత్యమునకు సమీపము, సాక్షాత్కారమునకు సన్నిహితం. బహిర్ముఖమయ్యే మనసును బాహ్య వస్తువుల యందు లగ్నం చేసి సాధన కొనసాగించినచో ఆంతరంగిక అనుభవం లభించడం అతి కష్టమని అభిప్రాయపడ్డారు. నామోచ్చారణతో హృదయ కుహరంలో అణిగే ప్రక్రియనే తాను బోధించాడు. ప్రియుడు పరదేశంలోనున్నచో అతనికి నేను ఉత్తరం రాయక తప్పదు. అతడు నా శరీరంలో, మనసులో, నయనాలలోనే వసించునప్పుడు అతనికి సందేశం పంపించ అవసరమేమున్నది అని అంతర్యామి అయిన భగవానునిలో లయించే ఉత్తమ ప్రక్రియను తెలియజేశారు భక్త కబీర్ దాస్. ఆంతర్యంలో భగవంతుని దర్శించడంలో ఆలస్యం జరగకూడదని కబీర్ అభిప్రాయం. మార్గము గమ్యము ఒకటై సమరసం కావాలనేదే అతని అభిమతం. అందుచేతనే నామము ద్వారా హృదయములో వెంటనే లయించమని తెలియజేశారు. నీవు జపమాల త్రిప్పునప్పుడు జరుగుచున్నదేమిటో తెలుసా? కాలచక్రము జపమాలతో పాటు తిరుగుచున్నది. కాలం గతించిపోతున్నదే గాని హృదయ సౌందర్యమును నీవు దర్శించలేకపోతున్నావు. జపమాలను పారవేసి హృదయ జపమాలను త్రిప్పుటకు సిద్ధం కా, నిన్ను నీవు తెలుసుకోగలవు అని ప్రవచించారు. కబీర్ యొక్క జ్ఞానతృష్ణను, హృదయావేదనను మనం పై సందేశం అనుసరించి గ్రహించవచ్చును. Who is the meditator? Ask the question first. There is no need of to meditate. ధ్యానించేవాడెవరు? ఆ విషయాన్ని మొదట ప్రశ్నించి చూడు, తరువాత ధ్యానించవలసిన అవసరముండదు అనిన రమణ భగవానుని అడుగుజాడలు కబీర్ ప్రవచనాల్లో కనిపిస్తుంటాయి. మహాత్ములు నడిచిన బాటే బాట, వారు ప్రవచించిన మాటే మాట. అదే తరించే మార్గం, సందర్శించే యోగం. భక్త మండలికి జై.
జై శ్రీరామ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.